అనంతపూర్కి వస్తున్న సమయంలో కూడా అనుక్షణం పోలీసులు ఆంక్షలు నా మీద పెట్టడం జరుగుతుంది మా గ్రామం నుండి ఐదు కిలోమీటర్లు వస్తానే పోలీస్ వెహికల్ వచ్చి అడ్డు పెట్టడము నువ్వు ఎక్కడ పోతున్నావు అని అడగడము మేము చెప్తున్నా గుడక మేము అనంతపూర్ అని చెప్తున్నా గుడక వాళ్ళే రూటు చెప్పే పరిస్థితికి ఈరోజు తయారైంది అదే కాకుండా హైవే అనంతపూర్ తాడుపిత్ర హైవేలో కూడా డ్రమ్ములు పెట్టి కంచెలు పెట్టి తాడిపి పోకోకుండా జరుగుతుంది ఎంత ప్రజలకు ఎంత ఇబ్బందికరంగా ఉంటుందో ఒకసారి ఆలోచన చేయాలి ప్రభుత్వం కానీ కానీ ముఖ్యంగా నాకు హైకోర్టు ఆర్డర్లు ఇప్పుడు కూడా పరిగణంలోకి ఉండాలి నేను తాడిపత్రికి పోవాలంటే వీసా ఏమన్నా కావాలా అధికారులు దానికి సపరేట్గా ఏదన్నా కానీ అప్లికేషన్ పెడితే దాని అప్లికేషన్ నేను అధికారులకు పెట్టుకుంటా ఎందుకు చెప్తున్నా అంటే హైకోర్టు ఆర్డర్ వచ్చినా కూడా నన్ను తాడిపత్రికి పోయేదానికి అడ్డుపడుతున్నారు నా ఆర్డరు లైవ్లో ఉన్నంత వరకు పోలీస్ అధికారులు దాన్ని అనుమతించాలా కానీ అనుమతించడం లేదు ముఖ్యంగా నిన్న మన్న కూడా జరిగిన ప్రెస్ మీట్లలో జేసీ ప్రభాక్ రెడ్డి మా కార్యకర్తలను అన్యాయంగా కేసులలో పెట్టినాడు అని చెప్తున్నారు వాళ్ళ కార్యకర్తలు కేసులో పెట్టినప్పుడు వాళ్ళు కూడా కౌంటర్ కేసు అనేది ఉంది దాంట్లో ఒకసారి అది ఆలోచన చేయమన్న అతన్ని వన్ సైడ్ కేసులు ఎప్పుడు కూడా మా ప్రభుత్వంలో కానీ ఎప్పుడు కూడా పెట్టలేదు తాడిపెత్తట్లో ఎప్పుడు కూడా కౌంటర్ కేసులతోనే జరిగింది అతను మా మహిళలను కూడా ఇబ్బంది పెడతారని చెప్పడం జరుగుతుంది మహిళా కౌన్సిలర్లు అనేవాళ్ళు ప్రతిరోజు యూట్యూబ్లలో వాళ్ళకుండే మహిళలు ఏం మాట్లాడుతున్నారో అందరికీ తెలుసు అధికారం లేనప్పుడు కానీ అధికారం ఉన్నప్పుడు కానీ ఇలాంటి వాళ్ళు మీద కేసు ఉంది అంటే వాళ్ళు కూడా ఇతరులు ఎంత ఉంటారో ఒకసారి ఆలోచన చేయాలి మీ వాళ్ళ మీద కేసు ఉన్నప్పుడల్లా కౌంటర్ కేసు ఉందో లేదో ప్రభాకర్ రెడ్డి గారు ఒకసారి నువ్వు ఆలోచన చేయాలి నీ నీచమైన సంస్కృతి బయటపెడదు ఏందో నేను పెద్ద నేరం చేసినట్లు ప్రతిరోజు మీ కార్యకర్తల మీద నేనేదో అక్రమ కేసులు పెట్టినట్లు నీకు నోరు ఏది ఉంటే అది అన్ని పద్దలు లేసి అబద్ధాలు మాట్లాడేది తప్ప నిజాలు ఎప్పుడు కూడా చెప్పు స్టేషన్లో ఉంటాయి ఎఫ్ఐఆర్లు బోత్ సైడ్ తీసుకో నీ కన్సర్న్లో జరిగేది కదా డిపార్ట్మెంటు తీసుకొని ఒకసారి ఆలోచన ఏం చెప్తాండ నేను ఏం చేస్తాండా అని ఎప్పుడు నీ కార్యకర్తల మీద ఉన్నప్పుడల్లా యువతల వ్యక్తులకు మీ వాళ్ళకు ఎక్కడ ఘర్షణ జరిగినా ఇద్దరి మీద కేసులు ఉన్నాయి నేను నీ నియమాది నీచమైన సంస్కృతిని నేను పాటించను నువ్వు ఇప్పుడు వైఎస్ఆర్సీపీ కార్యకర్తలు అభిమానులపైన ఇంటి మీద రాత్రిలో మాస్కులు వేసుకొని హెల్మెట్లు పెట్టుకొని దాడులు చేస్తాడు కేసులు కూడా లేవు చానల్ దానిలో నేను కూడా నియమాది చేస్తాను అనుకోవడం నీ భ్రమ ఈరోజు కూడా టౌన్లో ఎంతమంది షాపులు మూసేయిచ్చినావో నువ్వు ఒక్కసారి ఆలోచించి నువ్వన్నీ ఆలోచన చేసిన తర్వాత ఇతరుల మీద మాట్లాడేది నేర్చుకో మీద బుడిద చల్లడము నేను ఎంతో పెద్ద రాక్షసుని అయినట్లు నువ్వు చెప్పడము ఇవన్నీ అబద్ధాలు చర్చ కూర్చుందాం నువ్వు కూడా ఏ దానిపైన కేసులపైన చర్చ కూర్చుందామా లేకపోతే నీ అభివృద్ధి పైన చర్చలు కూర్చుకుందామా నేనున్నప్పుడు అది నువ్వు వచ్చినాక ఏం చేసినావు అనేది కూర్చుందాం చర్చ అంతేగాని డెవలప్మెంట్ సైడ్ చూడి నన్ను తాడపత్ర రానికూడదు పోలీస్ అధికారులకు ప్రజలు పెట్టించుకుంటాం మీ నాయకులతో ప్రజలు పెట్టించుకుంటా నన్ను తాడిపితరు రాకూడదు హైకోర్టు ఆర్డర్లను కూడా ధిక్కరించే విధంగా మీ అధికారులకు నువ్వే ఆదేశిస్తాను అనుక్షణము నేను ఏ గ్రామానికి పోయినా ఎక్కడ పోయినా కూడా నా సొంత పని మీద పోవాలన్నా కూడా పోలీస్ ఆంక్షలే ఉన్నాయి అంటే నేనేమన్నా నక్సలైట్నా లేకపోతే తీవ్రవాదినే లేకపోతే ఇంకా ఏదన్నా కానీ చేరాని నేరాలు చేసిన గజ దొంగన నా మీద ఇన్ని ఆంక్షలు ఇంత కథ ఉండడం పోలీస్ అధికారులకు మీరు ఆలోచన చేయండి వదిలి చేయండి ఏడు వందల మంది పోలీసుని దించి కోటాటను కూడా ఉభే చేయకోకుండా నన్ను ఎక్కడికక్కడ నిలబెట్టడం మంచి పద్ధతే దీనిపైన ప్రజలు ఏ విధంగా ఏమనుకుంటారో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుసు అది మీ విజ్ఞతకే వదిలేస్తాను ఏంటంటే ఏదన్నా నేను మాట్లాడితే పై అధికారులు మాట్లాడినారంటారు ఆ మాట్లాడడం వద్దు మీతో నేను అనిపించుకోవడం వద్దు ప్రజల్లోకి పంపించండి మీకు కూడా ఎస్బీ వాళ్ళు ఉన్నారు ఇంటెలిజెన్స్ వాళ్ళు ఉన్నారు అందరూ ఉన్నారు పోలీసు వ్యవస్థ పనిచేస్తుంది ఏమనుకుంటారు మమ్మల్ని ఏమనేది ఈరోజు పోలీసు వ్యవస్థ మీద ఎంత దుర్మార్గంగా ప్రజల్లో ఏమనుకుంటారో ఒకసారి మీరు కూడా ఆలోచన చేయండి పల్లెనిద్దరు అంటారు అక్కడ పోతారు పోలీసు అధికారులు మీరు చెప్పే ఉపన్యాసానికి ఎవడన్నా ఉత్సాహపడి అక్కడ జరిగే అక్రమాలకు మీ వాళ్ళకి ఎవరికైనా కంప్లైంట్ చేస్తే పై అధికారులకు మీరు అది కింద అధికారులకు పలానాడు కంప్లైంట్ చేసినాడు చూడండి అంటే వారి ఇంకో అక్రమ కేసులు ఇరికిచ్చేదానికి తప్ప ఇది ఎలాంటి పనిలోకి తీసుకునే పరిస్థితి ఎక్కడా కొడకలేదు గ్రీవెన్స్లు ఇచ్చిన లాభం లేదు పల్లెని ఇచ్చిన లాభం లేదు ఏం లేదు ప్రజలు కూడా ఒక ఆలోచనకు వచ్చినారు అధికారులకు మనం ఏం చెప్పుకునే లాభం లేదు మన వృత్తి ఏందో మన వ్యవసాయం ఉంటే వ్యవసాయం వ్యాపారం ఉంటే వ్యాపారం యాదు ఉంటే అది చేసుకుంటే మంచిదని ఒక ఆలోచనకే ప్రజలు వస్తారు అంటే అధికారుల మీద ఎంత మటుకు నమ్మకం ఉందో ఒక్కసారి ఆలోచన చేయండి ఈ ప్రభుత్వంతో కానీ ఇంకోటి కానీ మీరు ఆలోచన చేసి కనీసం మా ఇట్ల వాళ్ళకు న్యాయం చేయకపోయినా కూడా కన్నా న్యాయం చేసేదానికి ప్రయత్నం చేయండి అయా ముఖ్యమంత్రి గారు మీకు స్వయంగా నేను చెప్పడం ఒకటే తాడపత్రి కాన్ఫరెన్స్లో ఎమ్మెల్యే ఉండాడా లేడా అది ఒకసారి క్లారిటీగా మీ ప్రభుత్వం కానీ మీ కార్యకర్తలు కానీ మీ నాయకులు కానీ ఉండేటువంటి కోట్రీలో ఉండేటువంటి నాయకులు కానీ క్లారిటీ ఇవ్వండి మాకు తాడపత్రులో పలానా ఎమ్మెల్యే ఉండాడు అని లేకపోతే మున్సిపల్ చైర్మన్నే మున్సిపాలిటీకే పరిధిలోనే ఉందే కాన్సెన్స్ అంతా ఈ రెండిట్లో మీరు క్లారిటీ ఇచ్చే మంచిది మీరు కూడా ఆలోచన చేయండి ప్రతిసారి మీరు మీ ప్రభుత్వం తరఫున ఏదో ప్రభాకర్ రెడ్డి మీద ఎన్నో కేసులు పెట్టినారు ఎన్నో కేసులు ఉన్నాయి హింసించినారు గత ప్రభుత్వంలో అని చెప్తారు ఏం కేసులు ఉన్నాయి ఏం కథ మీరే విచారించండి నేను చెప్పాల్సిన అవసరం లే మీ వాడు పెద్ద దొంగ ఫోర్ ట్వంటీ కేసులు ఉన్నాయి ఏమి ఇవేం కాదు పోలీసులు కూడా చీటింగ్ చేసినారు వ్యవస్థలన్నీ చీటింగ్ చేసినాడు అవి కేసులు ఉండేది చెప్తాను లేకపోతే ఇంకోరు చెప్తాం ఒకసారి సిబిఐ ఇంక్వైరీ అయ్యండి లేకపోతే మీ దగ్గర ఏందో ఆ సిట్టో గిట్టో ఉంది అది కూడా వేయండి నాకైతే అభ్యంతరం నా మీద అయ్యండి ఆయన మీద అయ్యింది ఎక్కడ ఉంటే అక్కడ మీరు పరిశీలించండి అంతేగాని అనవసరంగా అధికారులకు ఒక ఆర్డర్ ఇచ్చి హైకోర్టు ఆర్డర్లు కూడా బేఖాతరు చేయండి నన్ను నా ఇంటికి పంపించేదానికి కూడా అడ్డుపడండి అని ముఖ్యమంత్రి గారు మీరైతే చెప్పేది మీ మీ ఆఫీస్ నుండి ఫోన్లు డీజీపీ గారికో ఇంకోరికో వచ్చేది చూడండి ప్రజాపాలన ఏ విధంగా ఉంది ఏం కథ అనేది మీరే ఆలోచన చేయండి నేను చెప్పాల్సిన అవసరం లేదు మీరు పెద్దోళ్ళు ముప్పై ఏళ్ళు నలభై ఏళ్ళు రాజకీయ చరిత్ర ఉంది అంత చరిత్ర ఉన్న వ్యక్తులు మీరు కనీసం ఆలోచన చేయండి ఆలోచన చేసి దానిపైన మీరు ఏ నిర్ణయం తీసుకున్నా కూడా ఎవరైనా ఉంటారు నా ఇట్లా వాడికే న్యాయం జరగకపోతే ఎక్స్ఎమ్మెల్యేకి ప్రజాప్రతినిధికి న్యాయం జరగకపోతే సామాన్యులకు ఏం న్యాయం జరుగుతుంది మీ ప్రభుత్వంలో ఒక్కసారి మీరు ఆలోచన చేస్తే మీకే తెలుస్తుంది అంటే వాళ్ళు కవర్ చేస్తాను నేను ఇప్పుడు కూడా చెప్తున్నా నేను తాడబిద్రకు పోయేటప్పుడు కూడా మా కార్యకర్తలకు కానీ నాయకులకు కానీ మా ఇంటి దగ్గర రమ్మని కానీ మేము ఎప్పుడు కూడా చెప్పే పరిస్థితి కూడా లేదు చెప్పను కూడా నేను అధికారంలో ఉన్నప్పుడు కానీ అధికారం లేనప్పుడు కానీ ఇదే పాటిస్తాను నేను ఇంటి దగ్గర బయలుదేరిన అంటే ఎక్కడ పోతానా అని ఆలోచన చేయరు కానీ వెంటనే జేసీకి ఇంటి దగ్గరికి రాండి కార్యకర్తలు నాయకులు అని చెప్తారు మళ్ళీ అతను చెప్పేది ఏం చెప్తాడు ప్రజలు అడ్డుకుంటాడని నువ్వు మెసేజ్ పెట్టేది ఏంది నీకు సంబంధించిన ప్రైవేట్ సైన్యానికో నీ కార్యకర్తలకు నీ నాయకులకు నువ్వు మెసేజ్ పెడతాను ప్రజలకు మెసేజ్ పెట్టడం ప్రజలంతా తిరగబడండి రోడ్ల మీద నిలబడండి మనకు అన్యాయం చేసినాడని నువ్వు చెప్పు ఎంత మటుకు ప్రజలు వచ్చి నన్ను అడ్డుకుంటారు నన్ను ప్రజలు నిజంగా నీకు ప్రైవేట్ సెక్యూరిటీ నీ కార్యకర్తలు కాకుండా నీ దగ్గర సంబంధించిన వ్యక్తులు కాకుండా ఎవరైనా వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలు సామాన్య ప్రజలు వచ్చి అడ్డుకోమను అడ్డుకుంటే నా ఇండ్లు కూడా నీకే ఇచ్చా ఎట్లా ఆకిలిగున్నావు రొట్టెల వాళ్ళతో చికెన్ వాళ్ళతో టీ అంగడి వాళ్ళతో అందరితో వసూలు చేసుకుంటే బతుకుతా నేను కూడా దానంగా నీకు ఇచ్చా ప్రజలు అడ్డుకుంటే నీ కార్యకర్తలో నీకు సంబంధించిన గుండాలు అడ్డుకుంటేనే ఇంకోటి కాదు నాకు అక్కడుండే ఇంటికి ఎట్లా మీరు పోలీసు వాళ్ళని అడ్డం పెట్టి నన్ను రానియడం లే హైకోర్టు ఆర్డర్లు కొడక అది నీకే నీకు నీ పార్టీకే నేను దానం చేస్తా ప్రజలు వచ్చి నన్ను అడ్డుకోమను ప్రజలంటే ఏమి ఉండేది రెండు లక్షల ఇరవై వేల ఉన్నాయి నాకు ఎనభై ఐదు వేల ఓట్లు వేసినారు మిగతా ఓట్లు వాళ్ళే కదా ఆ ఇరవై వేల మంది వచ్చి రోడ్డు మీద వచ్చి నువ్వు రాకూడదు అని చెప్పవను నేను నా ఇండ్లు నా భార్యను పిలుచుకొని వచ్చి నీకు రిజిస్టర్ చేస్తాను జిల్లాలో ఇంతకన్నా నువ్వు తృప్తిపడేది ఏం లేదు నువ్వు ఎట్లా ప్రజల డబ్బు మీద ప్రజల మీద అక్రమంగా చేసేదాం మీదనే నువ్వు ఆధారపడినావు ఎన్నో షాపులు సీజ్ చేసినావు అందువల్ల నీకు ఏది కావాలంటే అది చేసుకో నువ్వు కావాలంటే ముందు అభివృద్ధి చేయి నీ మున్సిపాలిటీ గ్రేడ్ వన్లో ఉందని ఏదో మున్సిపాలిటీ కాదు కదా ఎవరికైనా కూడా అవార్డులు ఇస్తాన్నారు ఢిల్లీకి పోయి డబ్బులు ఇచ్చుకొని అవార్డులు ఇస్తాను ఆ అవార్డులతోనే నువ్వు బతుకుతాండవు తప్ప ఒక్కసారి డ్రైనేజ్ కానీ ఇళ్ళ దగ్గర ఉండే చెత్త కానీ దాని మీద దృష్టి పెట్టు వర్షాలు వచ్చే నీళ్ళు పోయేటట్టు అంతే తప్ప పద్దలు లేసే నా మీద పడి నేను వచ్చే గానీ నీకు జ్వరం వస్తుందనో లేకపోతే ఇంకోటేమో నిన్న లేక మొన్న నేను రాకముందు ఆర్డర్ వచ్చినాక నీ కొడుకు మధ్యలో వచ్చి లేపితే డాడీ ఏంది కలరిస్తాండవంటే రే వాడు వచ్చినాడు రా వాడు వచ్చినాడు రా అంటావు కనీసము సృహలో ఉండు నేనంటే నీకు అంత భయం ఏంటికి సృహలో ఉండు నీ కొడుకు కొడుకు చెప్పు నీ కొడుకు కొడుకు చెప్తాను నీతో నువ్వు ఇట్లా చేస్తా అంటే నేను ఇటుంటే హైదరాబాద్ పోయి ఫ్యామిలీ పెట్టుకుంటే నేను రాజకీయాలు చలికి రాను ఇప్పుడు కూడా నేను రాజకీయాలు చేయడంలా ఏందో రోడ్డు ఓపెనింగ్ అంటే కత్తిరి తీసుకొని కత్తిరిస్తాండ తప్ప అధికారులను కూడా శాసించే శక్తి నాకు కోలిపోయినా అన్నీ నువ్వే చేస్తాడా నా పనులన్నీ నేను ఉండి ఉపయోగం ఏముంది అని నీ కొడుకే నీతో మిడ్ నైట్ నిన్ను నువ్వు ఉలిక్కి పడినప్పుడు నీళ్ళిచ్చి చెప్పడం జరిగింది కనీసం అదైనా ఆలోచన చేసుకో నీ ఇంట్లో కూడా నీ కొడుకు ఏమని మాట్లాడుతున్నాడు ఏం కథ అనేది నీ కొడుకు దగ్గర పబ్లిక్ పోయి మాట్లాడిన కుడక నువ్వు ఓర్చవు ఈర్ష్యా దేశాలతో నువ్వు ఉండవు నాయన నువ్వు నా పిల్లలకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉంది అనుకుంటున్నావు కానీ నీకుండే భవిష్యత్తే నీకు లేదు మళ్ళీ నీ కొడుకులకు నలభై ఏళ్ళ రాజకీయ భవిష్యత్తు ఉండదు తాడిపద ప్రజలు అన్నీ గమనిస్తున్నారు ఏం గమనించాలో అలాంటివన్నీ గమనిస్తానే ఉండరు నేను చెప్పేది కూడా కాదు నేను విధవులతో రాజకీయం చేయకూడదు అనుకున్నాను కానీ అక్కడ పరిస్థితులు బట్టి యువంతో అయినా కానీ ఎంత వెదవులతో అయినా రాజకీయాలు చేసే పరిస్థితి కూడా నువ్వే నన్ను తీసుకొచ్చిన ఆ స్థాయికి లేకపోతే నేను నీయట్ల వెదవులతో రాజకీయాలే చేయను హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగ్జైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. अमेरिका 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 लो चंदवाल अनुकूने वाले की विश्वसनीय मैंने पेरू मनसौरिया सौर्य कंसल्टेंसी यू लो वन ईयर मास्टर्स यू लो वन ईयर मास्टर्स टू इयर्स वर्क परमिट अप टू फाइव इयर्स वीजा कांटेक्ट सौर्य कंसल्टेंसी कांटेक्ट एट नाइन